శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నానవిశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతానసంపత్ప్రదం నానాకర్మసుసాధనం సముచితం పంచాంగమాకన్యతాం. వృషభరాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైన ఫలితాలున్నాయి. నేడు అనుకున్నటువంటి కార్యం అనేటువంటిది కొంతమేర సిద్ధిస్తుంది, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. వీరు చేస్తున్నటువంటి పనులలో కాస్త జాప్యం అనేటువంటిది సంభవించవచ్చు. జాప్యం అంటే ఆలస్యం అనేది సంభవించవచ్చు. దానివల్ల కొంతమేర మీరు మానసిక ఒత్తిడికి లోనవుతారు. దాన్ని తట్టుకొని మీరు చక్కగా జాగ్రత్తగా ముందుకు నడుచుకోవడం వల్ల విజయ సంప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.